హలో అండి అందరికీ, నేను మీ Geetha. Welcome to Vikram Dharani Talks. ఈ రోజు నేనైతే పిల్లల కోసం అని చెప్పేసి ravapayasam అయితే చేసేస్తున్నాను. ఎప్పుడు కూడా సగ్గుబియ్యం పాయసం, లేదంటే సేమియా పాయసం, లేదంటే నార్మల్ గా రైస్ తో పాయసం చేసుకుంటాం కదా, సో అలా అయితే చేసుకుంటాము. కానీ ఎప్పుడు కూడా పిల్లల కోసం అయితే కొత్తగా ఏదన్నా ట్రై చేద్దాము అని అయితే అనుకుంటాను. కానీ సో ఇదైతే నార్మల్ రెసిపీ, అందరికీ తెలిసిందే. కానీ మేమైతే ఇంట్లో ఎప్పుడు కూడా ట్రై చేయలేదు. అండ్ పిల్లలకి కూడా కొత్తగా ఉంటుంది. సో కొత్తగా ఉంటే ఫుడ్ అయితే ఇష్టపడతారు కదా అని చెప్పేసి ఇప్పుడైతే పిల్లల కోసం అని చెప్పేసి ravapayasam అయితే చేయబోతున్నాను. సో ముందుగా ravapayasam కోసం అని చెప్పేసి డ్రై ఫ్రూట్స్ అయితే కట్ చేసుకుందాం అని చెప్పేసి డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను. సో జీడిపప్పు అండ్ బాదం మాత్రమే తీసుకుంటున్నాను నేను ఇక్కడ. పిల్లలు కిస్మిస్ యాడ్ చేసిన పిల్లలకి డ్రై ఫ్రూట్స్ లో కిస్మిస్ యాడ్ చేసినా కూడా ఏరైతే పక్కన పెట్టేస్తున్నారు. పుల్ల పుల్లగా ఉంటాం కొంతమంది అయితే ఇష్టపడతారు కదా, సో మా పిల్లలు అయితే ఇష్టపడట్లేదు. సో ఏరు పక్కన పెట్టేస్తున్నారు. అందుకని చెప్పేసి కిస్మిస్ అయితే యాడ్ చేయట్లేదు. ఓన్లీ జీడిపప్పు అండ్ బాదం అయితే తీసుకుంటున్నాను పిల్లల కోసము. సో ఇప్పుడైతే ర- ravapayasam ఎలా చేయాలి అనేది అయితే చూసేద్దాము. ముందుగా అయితే నేనైతే వీటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటాను.
సో జీడిపప్పు కట్ చేయడం అయితే అయిపోయింది. సో ఇంక ఇప్పుడైతే బాదం అయితే కట్ చేసుకుంటున్నాను. సో బాదం మాత్రం మధ్యలోకి అయితే ఈ విధంగా కట్ చేసుకొని అండ్ దీన్ని అయితే రెండు హాఫ్లుగా అయితే చేసుకుంటాను. సో ఒక్కొక్క బాదం వచ్చేసి నాలుగు భాగాలుగా అయితే కట్ చేసేసుకుంటాను. సో ఇందాకైతే చెప్పాను కదా పిల్లలకి కిస్మిస్ తినమంటే పెద్దగా ఇష్టం ఉండదు అని చెప్పేసి. సో కిస్మిస్ అనేటప్పటికి నాకు కూడా అయితే అసలు ఇష్టం ఉండదు అనమాట. సో కిస్మిస్ తింటే మామూలుగానే ఒకటి ఒకటి వస్తే రెండు వస్తే అట్లా అయితే తింటాను ఏదైనా స్వీట్ లో. అంతేగాని ఎక్కువ కనుక వచ్చినాయి అంటే రెండు మూడు కన్నా ఎక్కువ వచ్చినాయి అంటే ఖచ్చితంగా అవైతే ఏరే పక్కన అయితే వేస్తాను. కొంతమంది అయితే వాటిని చాలా ఇష్టంగా అయితే తింటారు. కిస్మిస్ ఏమైంది పుల్ల పుల్లగా బాగుంటుంది కదా అని అట్లా అయితే అంటారు. సో వాటిని ఇష్టంగా తింటారు అనమాట. కానీ నాకు ఎందుకో తెలియదు కిస్మిస్ అంటే ఇష్టం ఉండదు. కానీ మా పిల్లలకి కూడా సేమ్ నా టేస్టే వచ్చేసినట్టుంది. సో ఇంకా బాదం అయితే ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. కొంతమంది అయితే ఇలా రౌండ్ గా కట్ చేసుకుంటారు, కింద నుండి హాఫ్ చేసుకుంటూ. సో అలా కట్ చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి వేసుకోవడానికి. అండ్ నేనైతే అవి అవి కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను కదా జీడిపప్పు అని చెప్పేసి. సో బాదం అయితే ఇలా సన్నగా వచ్చేలా అయితే కట్ చేసుకుంటున్నాను. అన్ని పెద్ద పెద్దగా ఎందుకులే పెద్ద ముక్కలు అన్ని పండి తగులుతూ ఉంటాయి అని చెప్పేసి కొన్ని అలా కొన్ని ఇలా ఉంటే బాగుంటాయి కదా అని నేనైతే ఇలాగా బాదం అయితే ముందు సన్నగా అయితే కట్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ బాదం కట్ చేస్తుంటేనే ఏదో చెక్క పని చేసేటప్పుడు కనుక గట్టి గట్టిగా సౌండ్ వస్తుంది కదా చెక్క మీద పెడితే అలా అయితే వస్తుంది. మేబీ నేను వుడ్ మీద కట్ చేయడం వల్ల తెలియదు, లేదా ఈ కొంచెం గట్టిగా ఉంటాయి కదా సో ఫోర్స్ గా అయితే కట్ చేయాలి కదా, సో అలా కట్ చేయడం వల్ల తెలియదు. సో కొంచెం గట్టిగా కట్ చేయడం వల్ల ఇలాగా సౌండ్ అయితే వస్తుంది. కొన్ని కట్ చేసేటప్పుడు వస్తుంది, కొన్ని కట్ చేసేటప్పుడు రావట్లేదు. లేదా నేను కట్ చేయడంలో తేడా ఉందో మరి. సో నేను ఇక్కడ ఈ రవ్వ పాయసం అనేది అయితే బొంబాయి రవ్వ ఉంటుంది కదా ఉప్మా రవ్వ, సో ఆ రవ్వతో అయితే చేసుకుంటున్నాను. మేబీ ఇంకా చేసుకోవచ్చేమో నాకైతే తెలియదు ఇప్పటికైతే. సో నాకైతే నేనైతే రీసెంట్ గా ఈ రవ్వ పాయసం అనేది కూడా యూట్యూబ్ షార్ట్స్ లో ఈ వన్ మంత్ లోనే నాలుగు వీడియోలు అన్నా చూసుంటాను. సో ఫస్ట్ టైం చూసినప్పుడే ఒకసారి చేసుకున్నాము, ఎప్పుడు చేసుకోలేదు కదా, ఎప్పుడు సగ్గుబియ్యం పాయసం ఇట్లాంటివి చేస్తున్నాం కదా, సో ఎప్పుడు చేయలేదు కదా, ఒకసారి చేసి చూద్దామని అయితే అనుకున్నాను. సో కానీ ఇప్పటి వరకు అయితే చేయలేదన్నమాట. ఈ మధ్య కూడా ఒకటి రెండు వీడియోలు అయితే చూసాను కానీ ఈ మధ్య అయితే చేయలేదు. మళ్ళీ ఈ రోజు మధ్యాహ్నం అయితే ఒక వీడియో అయితే కనిపించింది. సో ఎలాగో తలస్నానం చేసి అప్పుడే అయితే తలస్నానం అయితే చేసి వచ్చాను. సో ఎలాగో తలస్నానం చేస్తున్నాను కదా, మంచిగా స్వీట్ చేసుకుని తిన్నట్టు ఉంటుంది అని చెప్పేసి పిల్లలు కూడా పడుకున్నారు. వాళ్ళు లేచేటప్పుడు కూడా ఏమన్నా చేసి పెడితే ఈవినింగ్ టైం స్నాక్స్ అయినా తింటారు కదా అన్నట్లుగా అయితే ఇప్పుడైతే ఈ రవ్వ పాయసం అయితే స్టార్ట్ చేస్తున్నాను. అంతకుముందు చేద్దాం అనుకుని చేయకపోవడానికి రీజన్ ఇంట్లో అయితే బొంబాయి రవ్వ పెద్దగా వాడము, బొంబాయి రవ్వ ఉప్మా కూడా చేసుకోమన్నమాట. సో ఆల్మోస్ట్ ఎక్కువగా అయితే గోధుమ రవ్వ ఉప్మానే చేసుకుంటాము, ఎందుకంటే అది టేస్ట్ ఇది బాగున్నా కూడా హెల్త్ కి అయితే గోధుమ రవ్వ ఉప్మానే మంచిది అంటారు. సో ఉప్మా చేసిన రోజు అయితే ఖచ్చితంగా నేనైతే ఆకలి వేస్తేనే తింటాను, లేకపోతే ఆ రోజు టిఫిన్ కూడా ఎగ్గొట్టేస్తాను. అంత
నచ్చదనమాట నాకు గోధుమ రవ్వ ఉప్మా అనేది. కానీ నేనైతే ఈ మధ్య అయితే తింటున్నాను. సో ఎందుకంటే హెల్త్ కోసం, ఇప్పుడు హెల్త్ చూసుకోవాలి కదా, ఇప్పుడైతే పాప ఫీడింగ్ ఇస్తున్నా అందుకని హెల్త్ చూసుకోవాలని చెప్పేసి ఈ మధ్య నేను కూడా గోధుమ రవ్వ ఉప్మా అనేది తింటున్నాను. బొంబాయి రవ్వ ఉప్మా ఇంట్లో అయితే అసలు చేసుకోమన్నమాట ఇప్పుడు కూడా. సో ఈ రోజు మాత్రం పెసరట్టు అయితే వేసుకున్నాము టిఫిన్ లోకి. సో పెసరట్టు కాంబినేషన్ బొంబాయి రవ్వ ఉప్మా చాలా బాగుంటుంది కదా. సో అందుకని చెప్పేసి బొంబాయి రవ్వ మార్నింగ్ తెప్పించి మరి ఈ రోజు ఉప్మా అయితే చేసాము. సో ఇంట్లో ఉప్మా చేసుకొని ఈ రోజు పెసరట్టు అయితే బ్రేక్ఫాస్ట్ లో అయితే చేసుకున్నాము. సో ఇంకా రవ్వ అయితే తెచ్చుకున్న ప్యాకెట్ సగం ప్యాకెట్ వరకు అలానే ఉండిపోయింది రవ్వ ప్యాకెట్. సో ఇప్పుడు దాంతో అయితే రవ్వ ravapayasam అయితే చేసేద్దామని అయితే ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ చేసేసాను అనమాట. సో ఇవాళ అయితే నా కోరిక తీరుతుంది. ఎలా ఉంటుందో ముందైతే టేస్ట్ చేయాలి. కంటికి అయితే చూడటానికి చాలా బాగుంది. సన్న సగ్గుబియ్యం వేసుకొని చేసినట్లయితే ఉంది. ఒకసారి చేసి చూద్దాము అని అయితే ఫస్ట్ వీడియో చూసినప్పుడే అనుకున్నాను. సో ఇప్పుడైతే చేస్తున్నాను అనమాట. సో వన్ మంత్ నుండి అనుకుంటుంది, ఇప్పుడైతే చేస్తున్నాను.
సో ఇంక ఇప్పుడైతే స్టవ్ మీద అయితే ఈ విధంగా ఒక దీన్ని ఏమంటారు, డేక్షా గిన్నె అంటారు, దబరా గిన్నె అంటారు, నాకు కూడా అంత ఐడియా లేదు. సో మేము ఎప్పుడు ఏమి స్వీట్ చేసుకున్నా కూడా దీనిలోనే చేసుకుంటాం అనమాట. సో ఇంకా ఇప్పుడైతే ఇదైతే స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని అందులోకి నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నాను. నా దగ్గర అయితే నెయ్యి అయితే చాలా తక్కువ ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి కొంచెమే నెయ్యి యాడ్ చేసుకున్నాను. సో చూడండి అడుగున ఎక్కడో కొంచెమే వేసుకున్నాను. సో అది కూడా పిల్లల కోసం అని చెప్పేసి ఉంచుకున్నది అనమాట. సో అందుకని చెప్పేసి పిల్లలకైతే ఉండాలి కదా, పసిపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళ ఫుడ్ పెట్టడం కోసం అయితే ఉండాలి కదా. సో అందుకని చెప్పేసి నేనైతే కొంచెం యాడ్ చేసుకుని కొంచెం అయితే పిల్లల కోసం అని ఉంచుకున్నాను. అసలు ఇంట్లో ఉన్నదే చాలా కొంచెం అనమాట. సో ఇంక ఇప్పుడైతే నెయ్యి కొంచెం కరిగింది అనుకున్న తర్వాత బాదము అండ్ జీడిపప్పును అయితే కట్ చేసుకున్న వాటిని ఇలా అయితే యాడ్ చేసేసుకున్నాను. సో యాడ్ చేసేసుకుని ఒకసారి ఇలా కలుపుకుంటూ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. స్వీట్ చేయటం ఏమో కానీ ఇందాకైతే స్టీల్ గట్టి అయితే పెట్టాను కదా, సో ముందు దాని సౌండ్ అయితే వినలేకపోతున్నాను. ఎందుకంటే అడుగునే ఉన్నాయి కదా పప్పులు, వాటిని కలిపినప్పుడల్లా కొంచెం సౌండ్ అయితే వస్తుంది. సో అది వినలేక అండ్ ముందు అయితే గరిటెనైతే మార్చేసాను. కావాల్సినప్పుడు అప్పుడు పాయసం కంప్లీట్ అయ్యేటప్పుడు అయితే మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు ఆ గుంటగట్టిని. సో అప్పటి వరకు అయితే ఇదైతే యూజ్ చేసుకుంటాను. కావాలంటే డ్రై ఫ్రూట్స్ తీసేటప్పుడు వాడుకుంటాను మళ్ళీ. సో ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే ఈ విధంగా కలుపుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా జాగ్రత్తగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలా అని చెప్పేసి హై ఫ్లేమ్ లో పెట్టేసుకొని రెండు నిమిషాలు అలా ఫ్రై చేసేసుకుంటే అదైతే మంచిగా ఫ్రై అవ్వవు అనమాట. కలర్ అయితే చేంజ్ అవుతాయి కానీ ఫ్రై అవ్వవు. సో అందుకని చెప్పేసి నేనైతే లో ఫ్లేమ్ లో పెట్టేసుకొని నిదానంగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. సో ఇక్కడ నాకైతే ఆల్రెడీ జీడిపప్పు అయితే కలర్ అయితే చేంజ్ అయిపోయింది. అనవసరంగా రెండు అయితే కలిపేసేసాను. ఫస్ట్ అయితే బాదం వేసిన తర్వాత జీడిపప్పు వేసుకోవాల్సింది. ఏదో వీడియో తీస్తున్నాను కదా అనే హడావుడిలో అయితే ముందైతే జీడిపప్పు అయితే వేసేసాను. ఎప్పుడు స్వీట్ చేసుకున్నా కూడా ముందైతే బాదము ఇవైతే ఫ్రై అయిన తర్వాత బాదం పిస్తా ఇట్లాంటివి ఏమన్నా తీసుకుంటే అవి ఫ్రై అయిన తర్వాత లాస్ట్ లో అయితే జీడిపప్పు అయితే వేసుకోవాలి. సో చూడండి ఇక్కడ జీడిపప్పు అయితే ఆల్రెడీ ఫ్రై అయిపోయింది.
సో ఇంకొంచెం ఫ్రై అయినా పర్లేదు కాబట్టి సో రెండింటిని అయితే కలుపుకుంటూ ఫ్రై అయితే చేసుకుంటున్నాను. సో ఇంకా పప్పులు అయితే పక్కకైతే తీసేసుకున్నాను. సో పప్పులు ఫ్రై అయిపోయినాయి, పప్పులు అయితే పక్కకైతే తీసేసుకున్నాను. సో గీ యాడ్ చేసుకునే వాళ్ళు అంటే నెయ్యి యాడ్ చేసుకునే వాళ్ళు మాత్రం ఇప్పుడు మళ్ళీ అయితే నెయ్యి యాడ్ చేసుకోండి. సో నేనైతే నా దగ్గర నెయ్యి పెద్దగా లేదని చెప్పాను కదా, సో అందుకని చెప్పేసి నేనైతే మళ్ళీ నెయ్యి యాడ్ అయితే చేయట్లేదు. సో నెయ్యి యాడ్ చేయకుండా ఇంకా ఈ ఉన్న కొంచెం నెయ్యితోనే మళ్ళీ రవ్వ కూడా అయితే ఫ్రై చేసేస్తున్నాను. సో ఇంక ఇప్పుడైతే రవ్వ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో నేను కొంచెం ఎక్కువ రవ్వ వేసుకుంటున్నాను అనమాట. సో రవ్వ యాడ్ చేసుకోగానే ఈ విధంగా అయితే కలుపుకోవాలి, ఉండలు కట్టేయకుండా. సో ఇక్కడ చూడండి నేను ఎలా కలుపుకుంటున్నాను. సో అలా అయితే కలిపేసుకోవాలి. నాకన్నా బాగా కలిపే వాళ్ళు కూడా ఉంటారు, నేను నేను ఎలా కలుపుతున్నాను అలా అని చెప్తున్నాను, కానీ కొంచెం మంచిగా ఉండలు కట్టకుండా అయితే కలుపుకోవాలి. సో నేనైతే ఇక్కడ ఒక హ్యాండ్ తో మొబైల్ పట్టుకొని వీడియో తీసుకుంటూ అయితే చేసుకుంటున్నాను. సో అందుకని చెప్పేసి నేనైతే కొంచెం స్లోగా అయితే కలుపుకుంటున్నాను అనమాట. సో రవ్వ అయితే యాడ్ చేయగానే కరెక్ట్ టూ మినిట్స్ ఫ్రై అవ్వగానే కలర్ అయితే చేంజ్ అయిపోతుంది. సో కొంచెం బ్రౌన్ కలర్ లోకి రాగానే అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకొని సో రవ్వ అయితే యాడ్ చేసిన తర్వాత కరెక్ట్ టూ మినిట్స్ కే బ్రౌన్ కలర్ లోకి అయితే వచ్చేస్తుంది. సో ఎప్పుడైతే బ్రౌన్ కలర్ లోకి వస్తుందో అప్పుడైతే వెంటనే స్టవ్ అయితే ఆఫ్ చే సో రవ్వ అయితే యాడ్ చేసి టూ మినిట్స్ ఫ్రై చేసుకోగానే బ్రౌన్ కలర్ లోకి అయితే చేంజ్ అయిపోతుంది. సో ఎప్పుడైతే కలర్ చేంజ్ అవుతుందో సో అప్పుడైతే వెంటనే మిల్క్ అయితే యాడ్ చేసుకోవాలి. మనం పాలు కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, సో అవి అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. సో నేనైతే ఇక్కడ ఒకవైపు రవ్వ అయితే ఫ్రై చేసుకుంటున్నాను అండ్ ఇంకొక వైపు నేను ఏం పాలు అయితే యాడ్ చేస్తున్నానో చూపిస్తున్నాను చూడండి. సో నేనైతే ఇక్కడ అంగన్వాడీ వాళ్ళు ఇచ్చిన పాలు అయితే యూజ్ చేస్తున్నాను పిల్లల కోసం అని చెప్పేసి అంగన్వాడీ వాళ్ళు అయితే ఇచ్చిన పాలు. సో ఇవైతే ఆల్రెడీ వాళ్ళైతే స్టోర్ చేసుకోవడం కోసం అని చెప్పేసి వాళ్ళు కాగబెట్టేసి చల్లార్చి ఇలాగైతే స్టోర్ చేస్తారనమాట. సో అందుకని చెప్పేసి నేనైతే మళ్ళీ వేడి చేయకుండా డైరెక్ట్ గా అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరైతే ఇంట్లో ఉన్న పాలు యాడ్ చేసుకునే వాళ్ళైతే ఖచ్చితంగా వాటిని అయితే కాచుకొని చల్లార్చుకున్న తర్వాత యాడ్ చేసుకోండి. సో నేనైతే ఆల్రెడీ ఇవి కాగబెట్టిన పాలే కాబట్టి సో నేనైతే ఇంకా కాయ కాగబెట్టట్లేదు అనమాట. సో వేడి కూడా చేయట్లేదు, డైరెక్ట్ గా అయితే యాడ్ చేసేస్తాను. రవ్వ ఎక్కువ వేస్తున్నాను అని అయితే అనుకున్నాను వేసేటప్పుడు, కానీ చాలా తక్కువే వేసినట్టయితే ఉన్నాను. సో ఇంకా ఇప్పుడైతే యాడ్ చేయడానికి అయితే ఉండదన్నమాట, ఎందుకంటే రవ్వ ఆల్రెడీ సగం పైగా అయితే ఫ్రై అయిపోయింది. ఇంకొంచెం కలర్ చేంజ్ అయితే రవ్వ ఫ్రై అయిపోయినట్లే. సో ఇంకా రవ్వ యాడ్ చేయడానికి అయితే ఇంకా ఛాన్స్ లేదు. సో ఎప్పుడైతే యాడ్ చేసుకుంటామో అప్పుడే చూసుకొని మనకి ఎంత క్వాంటిటీ కావాలి అనేది అయితే యాడ్ చేసుకోండి. అదే మీరు కొలతతో వేసుకునే వాళ్ళైతే ఒక కప్పు రవ్వ తీసుకుంటే అండ్ మనం స్వీట్ కూడా షుగర్ కూడా ఒక కప్పు తీసుకోవాలి. సో నేనైతే కొలతలు తీసుకోలేదు, సుమారుగా అయితే వేసేసుకుంటాను.
రవ్వలో ఇలాగా డస్ట్ లాగా కనిపిస్తుంది బ్లాక్ గా. ఏంటి పీచులా ఉన్నాయి అని అయితే అనుకోకండి, అవైతే ఇందాక బాదం అయితే ఫ్రై చేశాను కదా, సో బాదం పొట్టు అయితే ఉందన్నమాట. సో ఇదంతా అయితే బాదం పొట్టు, బాదం ఫ్రై అయినప్పుడు అయితే బాదం నుండి సపరేట్ అయింది కొంచెం పొట్టు అయితే. సో అదనమాట. మధ్యలో అయితే మా బుడ్డది ఇలాగా కిచెన్ లోకి అయితే వచ్చింది వాకర్ లో ఆడుకుంటూ అయితే. సో నేనైతే బుడ్డదాంతో కొంచెంసేపు అయితే టైం స్పెండ్ చేశాను రైమ్ చెప్తూ. సో ఈ విధంగా పిల్లలతో ఆడుకుంటూ అయితే పాయసం అయితే తయారు చేస్తున్నాను. మా వాడైతే ఇంకా నిద్రపోతున్నాడు. మా బుడ్డదైతే నిద్ర లేచేసి ఇలాగ వాకర్లో అయితే వాళ్ళ నానమ్మ కొంచెం అరటికాయ ఫీడ్ చేసేసి వాకర్లో కూర్చోబెట్టారు ఆడుకుంటది అని చెప్పేసి. సో ఇంట్లో ఉన్నవి మొత్తం అయితే ఇలా వాకర్తో అయితే లాక్కొని వచ్చేస్తుంది. హాయ్ ధరణి, ఆమ్ తిన్నావా? ధరణి పాప ఆమ్ తిన్నావా? అత్త తాత చెప్పు. అత్త. సో నాకైతే ఇక్కడ రవ్వ అయితే ఫ్రై అయిపోయింది అనమాట. సో బ్రౌన్ కలర్ లోకి అయితే వచ్చేసింది. సో వీడియోలో అయితే క్లారిటీగా అయితే అర్థమవుతున్నట్లేదు. సో బ్రౌన్ కలర్ లోకి అయితే వచ్చిందనమాట రవ్వ అయితే. సో ఇంకా నేనైతే ఇప్పుడు మిల్క్ అయితే యాడ్ చేసేస్తున్నాను. సో మిల్క్ యాడ్ చేస్తున్నాను. మిల్క్ యాడ్ చేసినప్పుడు మాత్రం ఒకవైపు యాడ్ చేసుకుంటే ఇంకొక వైపు అయితే కలిపేసుకోవాలన్నమాట. ఉప్మా బొంబాయి రవ్వతో ఉప్మా చేసుకునే వాళ్ళకైతే ఆల్రెడీ ఐడియా ఉంటుంది. బొంబాయి రవ్వ అనేది గడ్డలు కట్టేస్తుంది వాటర్ యాడ్ చేసినప్పుడు అయినా లిక్విడ్ ఏది యాడ్ చేసినా. సో ఎప్పుడైతే యాడ్ చేస్తున్నామో అప్పుడే కలుపుకుంటూ యాడ్ చేసుకోవాలన్నమాట. సో నేనైతే ఒక చేత్తో అయితే వీడియో తీసుకుంటున్నాను అని అయితే చెప్పాను కదా. సో అందుకని చెప్పేసి నేనైతే ఫస్ట్ హడావుడిగా అయితే యాడ్ చేసి ఇంకా మధ్యలో ఆపేసి ఈ విధంగా అయితే కలుపుకుంటున్నాను. సో ఇది వచ్చేసి లీటర్ ప్యాకెట్ అనమాట. సో నేనైతే లీటర్ పాలు అయితే మొత్తం యాడ్ చేసేసాను. సో ఇప్పుడు ఈ స్వీట్ లోకి అయితే లీటర్ పాలు అయితే యాడ్ చేశాను అనమాట. సో ఇంకా గడ్డలు లేకుండా అయితే ఒకసారి కలిపేసుకున్నాను. నాకైతే ఇంకా కొంచెం గడ్డలు ఉన్నాయి, నేనైతే కలుపుతూనే ఉన్నాను. మామూలుగా అయితే మిల్క్ యాడ్ చేసుకునేటప్పుడే కలుపుకుంటూ ఉండండి, ఇలాగైతే ప్రాబ్లం రాకుండా ఉంటుంది. నేను వీడియో తీసుకోవడం వల్ల ఒక చేత్తో పాలు వేసి ఇంకా వెంటనే ఆపేసి మళ్ళీ అయితే కలుపుకోవాల్సి వచ్చింది. కలుపుకున్న తర్వాత మిగతా పాలు అయితే యాడ్ చేశాను.
సో ఇక్కడ నేనైతే వన్ లీటర్ వరకు అయితే యాడ్ చేశాను. సో ఇక్కడ చూడండి, గడ్డలు అయితే పెద్దగా లేవు ఇప్పుడైతే. సో ఇలా కలిపే కొద్ది అయితే కలిసిపోతున్నాయి. ఎందుకంటే మామూలుగా అయితే ఉప్మాలో అయితే కల్ గడ్డగట్టిన తర్వాత కలిసిపోదు. ఇప్పుడు ఎలా కలిసిపోతుంది అంటే ఆల్రెడీ మనం రవ్వ అయితే ఫ్రై చేసుకున్నాం కదా నెయ్యిలో. సో ఆ నెయ్యి అనేది దేన్ని కూడా అతుక్కోకుండా చూస్తుంది కదా. సో అందుకని చెప్పేసి ఇలా అయితే సపరేట్ గా ఉంది. వెంటనే కలుపుతుంటే అయితే కలిసిపోతుంది, గడ్డలుగా లేకుండా విడిపోయింది అనమాట. సో ఇంకా నాకైతే కొంచెం రిలీఫ్ వచ్చిందనమాట, గడ్డలు కట్టేసిందేమో అని అయితే టెన్షన్ పడ్డాను. నేను యూట్యూబ్ లో వీడియో చూసినప్పుడు అయితే కలుపుకుంటూ వేసుకోవాలి, లేదంటే గడ్డలు కట్టేస్తాయి అని అయితే చెప్పారు. కానీ వీడియో తీసుకోవడానికి అయితే తప్పలేదు. అందుకని చెప్పేసి నేనైతే ఇలాగా ఒక చేత్తో వేసుకొని వెంటనే మళ్ళీ ఆపేసి సగం పాలు వేసిన తర్వాత మధ్యలో అయితే కలుపుకొని మళ్ళీ అయితే మిగతా పాలు అయితే యాడ్ చేసుకున్నాను. సో పర్లేదు, గడ్డలు కట్టినా కూడా వెంటనే అయితే కలిసిపోతున్నాయి. సో ఇంకా దీన్ని అయితే గడ్డలు లేకుండా అయితే కలిపేసుకున్నాను. సో ఇప్పుడు చూడండి కన్సిస్టెన్సీ అనేది ఎలా ఉంది అని చెప్పేసి. సో గడ్డలు అయితే లేవు ఇంకా, ఒకవేళ ఎక్కడైనా ఉన్నా కూడా ఇంకా నేను కలుపుకునేటప్పుడు అయితే కరిగిపోతుంది. సో ఇందాకైతే మరి ఎక్కువగా ఉన్నాయి కదా, సో అవైతే లేవు. ఇప్పుడైతే ఆల్మోస్ట్ మామూలుగా అయితే స్మాష్ అయిపోయాయి అండ్ సపరేట్ అయిపోయాయి. సో ఇంకా నేనైతే ఇలాగా కలుపుకుంటూనే ఉడికించుకుంటున్నాను. మామూలుగా అయితే కలుపుకుంటూ ఒకసారి మిల్క్ యాడ్ చేసుకున్న తర్వాత ఇంకింతసేపు కలుపుకుంటూ ఉడికించుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. కానీ నాకు ఇక్కడైతే కొంచెం గడ్డలు కట్టినాయి కాబట్టి సో నేనైతే ఈ విధంగా కలుపుకుంటూ అయితే ఉడికించుకుంటున్నాను. సో నేనైతే కొంచెం మిల్క్ ఎక్కువగానే యాడ్ చేసుకున్నాను. ఇదైతే దగ్గరకు వచ్చే వరకు అయితే ఉడికించుకుందాము అని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలకి ఫీడ్ చేస్తాం కదా, పిల్లలు కింద పడేసుకోకుండా తింటారు కదా. మంచిగా పాయసం లాగా కొంచెం థిక్ కన్సిస్టెన్సీలో ఉంటే కొంచెం ఇష్టంగా తింటారు కదా అన్నట్లుగా అయితే కొంచెం దగ్గర పడేదాకా అయితే ఉడికించుకుంటాను. సో నేనైతే ఇంకా ఇప్పుడైతే షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో పిల్లలకి పెడతాను కాబట్టి కొంచెం అయితే తక్కువ షుగర్ యాడ్ చేసుకున్నాను. సో నాకైతే ఇక్కడ ఆల్రెడీ దగ్గర పడిపోయింది, కన్సిస్టెన్సీ అనేది కొంచెం థిక్ గా అయితే అయిపోయింది. సో ఇంకా నేనైతే ఇక్కడ షుగర్ యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా కలిపేసుకుంటున్నాను. నేను ఈ రెసిపీ స్టార్ట్ చేసింది ఫైవ్ ఓ క్లాక్ అయితే, ఇప్పుడైతే సిక్స్ థర్టీ అలా అయితే అవుతుంది. సో చీకటి కూడా పడిపోతుంది అనమాట. సో అంటే నేను చేయటమే స్లోగా చేశాను, స్లో ఫ్లేమ్ లో పెట్టుకొని మామూలుగా చేసుకుంటే కరెక్ట్ గా హాఫ్ అన్ అవర్ లో అయితే కంప్లీట్ అయిపోతుంది. డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకోవడం కానీ రెసిపీ చేయడం కానీ మొత్తం అయితే హాఫ్ అన్ అవర్ లో అయితే కంప్లీట్ అవుతుంది. నేనైతే మధ్యలో పిల్లలతో ఆడుకుంటూ అలా అయితే చేసుకున్నాను. సో నాకైతే వన్ అవర్ పైగానే టైం పట్టింది. సో ఇంక ఇప్పుడైతే కన్సిస్టెన్సీ థిక్గా వచ్చేసింది అండ్ రవ్వ కూడా ఉడికేసింది. సో ఇంకా ఒక ఐదు నిమిషాల్లో అయితే ఆపేయచ్చు అనగా నేనైతే ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా, ఆ డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. సో వీటిని అయితే ఇంకా ఒకసారి ఈ విధంగా అయితే కలిపేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ కూడా బాగా కలిసేటట్లు. సో ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడైతే నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇంకా సో ఇంకా నేను ఇక్కడైతే సర్వ్ చేసేసుకుంటున్నాను బౌల్లోకి. మా వాళ్ళకైతే ఖచ్చితంగా నచ్చుతుంది, ఎందుకంటే మా వాళ్ళైతే స్వీట్ లవర్స్ అన్నమాట. సో స్వీట్స్ అంటే కొంచెం ఇష్టంగా అయితే తింటారు, కానీ టేస్ట్ బాగోకపోతే మాత్రం మొహమాటం లేకుండా చెప్పేస్తారు. కానీ వీడియో ముందైతే రివ్యూస్ ఇవ్వరు. అత్తయ్య వాళ్ళు అయితే ఫీల్ అవుతాను అని అయినా బాగోకపోతే బాగాలేదా బాగుంది అనే చెప్తారు. అండ్ మా వారైతే ఎలా ఉంది అని అడిగితే ఈసారి అయినా కరెక్ట్ గా చేస్తాను కదా అని చెప్పేసి కరెక్ట్ గా అయితే చెప్పేస్తారు ఎలా ఉంది అని చెప్పేసి. సో ఇంకా వాళ్ళైతే రివ్యూ ఎలా ఉంది అని అయితే చెప్పరు ఎలాగో, సో నేనే తినేసి అయితే చెప్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేనైతే స్వీట్స్ చాలా తక్కువ తింటాను అనమాట. సో నాకు కూడా టేస్ట్ అయితే చాలా నచ్చింది. సో సేమ్ సగ్గుబియ్యం పాయసం అవి అయితే ఎలా ఉంటాయో సో అలానే ఉంది. నేనైతే ఈ స్వీట్ ఎప్పుడూ తినలేదు, చేసుకొని తినాలి అని అయితే అనుకున్నాను. కానీ సో ఇప్పుడు చూస్తుంటే ఎక్కడో ఏ గుళ్ళోనో ప్రసాదంలా అయితే తిన్నాను అని అయితే అనిపిస్తుంది. సో ఎప్పుడో తిన్న టేస్ట్ లాగే అనిపిస్తుంది. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినా, రెసిపీ నచ్చినా వీడియోని అయితే లైక్ చేసేసి అండ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. ఇక్కడ మా బుడ్డదైతే దాన్ని పెట్టకుండా తింటున్నానని చెప్పేసి నా చుట్టూరు అయితే తిరుగుతుంది.
సో ఇదండి ఈ రోజు video. Thanks for watching. Please do subscribe to Vikram Dharani Talks.